అది వలగుంద గ్రామం, వలగుంద మండలం, కర్నూలు డిస్టిక్. నేను 20 రోజుల ఈ స్టేజ్కి ఆక్సివేజ్ రొటెక్స్ అనే మందు కొట్టినానన్న. బ్రహ్మాండ.
ఇది ఎన్ని రోజుల పైరు అన్న? మొత్తానికి ఎన్ని రోజుల పైరు?
ఇది 55 రోజులు పై పైన.
పైరు. ఓకేనా?
ఆక్సివేజ్ రూటెక్స్ అనే మందు 20 రోజుల స్టేజ్ కొట్టినానన్న. బ్రహ్మాండంగా పనిచేసింది అనేది. ఎర్ర ఎర్ర చెట్టు తెగులు కంట్రోల్ అయినాయి.
అంటే మీకు అంటే
దండిగుండాను సార్. ఆడాడ స్టార్ట్ అయింది.
ఎర్ర ఎర్ర తెగులు స్టార్ట్ అయింది మీకు.
అవునన్న, ఆడే అప్పటికే ఆక్సివేజ్ రూటెక్స్ అనే మందు కొట్టినాను.
ఓకే.
ఆడే స్టాప్ అయినాయి, అవి కంట్రోల్ అయినాయి.
అంటే ఇంకా వేరే ఎక్కడేమి వేరే చెట్టుకి స్ప్రెడ్ కాలేదు, అక్కడ వరకు ఆగిపోయినాయి అంతే.
ఆగిపోయినా.
ఇక్కడ మీకు ఎర్ర తెగులు అయితే లేదు ఇంకా కొట్టిన తర్వాత.
లేదు, ఇక్కడ స్టాప్ అయినా సార్ అవి.
ఓకే. ఎట్లా పనిచేసింది అంటే మీకు ఈ ఆక్సివేజ్ రిడక్షన్ ఎట్లా వర్క్ చేసింది మీకు?
స్టాప్ అయినా బాగా బ్రహ్మాండంగా పనిచేసింది అనేది. అది ఏమంటే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది.
ఓకే.
ఎర్ర తెగల చెట్లు స్టాప్ అయిపోయినాయి. సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. అసలు దోమ లేదు, ఏం లేదు అసలు. బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నీట్గా ఉంది చేను ఇప్పుడు.
ఓకే.
ఇది తర్వాత ఇప్పుడు 55 రోజు చెట్టు ఇది. 50 రోజులకి వైకే స్టారు, yaksha అని, ఇంకో సూర్యమణి, ఆ మూడు స్ప్రే చేసాను.
వైకే స్టారు, సూర్యము, okay, మూడు కలిపి కొట్టారు.
yaksha
ఓకే.
కొట్టినాము. ఇప్పుడు 4 రోజులు అయింది కొట్టిది.
ఓకే.
అది కొట్టి ఇది అది కూడా బాగా పనిచేసింది.
ఓకే.
మరి చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ఫ్లవర్ కూడా దండి వచ్చింది. మొగ్గలు కూడా చాలా దండి వచ్చిందిగా. ఫ్లవర్ చూడండి, బాగా వచ్చినాయి.
మీకు 4 5 డేస్ అయింది కదా మీరు మందు కొట్టేది, వైకే స్టారు, yaksha, సూర్యము.
అవునా? అవును సార్.
ఇంతకుముందు ఈ ఫ్లవరింగ్ ఇంత ఒకటే ఉందా?
లేదు సార్, ఇంత లేదు.
ఇంత ఫ్లవర్ లేదు.
లేదు, ఆడాడ ఉండే. ఇప్పుడు అది మందు కొట్టిన తర్వాత చాలా బాగా బాగా వచ్చింది సార్.
ఎక్కడో ఒకటి. మీకు ఈ వారానికి చాలా డిఫరెన్స్ వచ్చి ఉంటుంది.
డిఫరెన్స్ వచ్చింది సార్.
ఈ వారం లోపలే 4-5 రోజుల లోపే మీకు చాలా డిఫరెన్స్ వచ్చి ఉంటుంది.
పక్క చేనులో కూడా అడుగుతున్నారు, ఏ మందు కొట్టినావు, ఏ మందు కొట్టినావు అని.
ఓకే. అవునండి, అవునండి.
బాగా వచ్చింది, బాగా వచ్చింది సార్ చేను అంటున్నారు సార్.
మీరు ఇప్పుడు 50 రోజుల పరకు 2 సార్లు స్ప్రే చేసుకున్నారు అంతే.
అవును సార్.
మీకు ఎర్ర తెగులు కంట్రోల్ లేకేసి గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్ స్టార్ట్ అయిపోయింది.
ఎక్సలెంట్గా వచ్చింది సార్ ఇది చేను మొత్తం.
మీరు ఎన్ని ఎకరాలు వేసారన్నా?
3 ఎకరాలు వేసాం సార్ ఇది.
3 ఎకరాలు.
3 ఎకరాలు.
ఇప్పుడు ఓన్లీ 2 రౌండ్లు కొట్టారు అంతే 50 రోజుల పరకు గాను.
అవును సార్.
బాగుంది కానీ మీకైతే.
బాగుంది సార్. చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేసింది సార్ ఇది. నా చేను చూసి పక్క చేనులో కూడా కొట్టినా సార్, ఇంకా దండి కొట్టినా సార్.
మిమ్మల్ని చూసి పక్క చేను వాళ్ళు కూడా కొడుతున్నారు.
కొట్టినారు, దండి కొట్టినారు సార్.
అవునండి, అవును.
అదే నేను కొట్టినా కదా సార్, చెప్తున్నా రైతులకి చాలా బ్రహ్మాండంగా పనిచేసింది, ఎర్ర తెగులు చెట్లు కూడా కంట్రోల్ అవుతున్నాయి, ఇదే కొట్టానే చెప్తున్నా సార్.
అవునండి, అవునండి. ఎందుకంటే మీరు లైవ్లో ఎగ్జాంపుల్ చూశారు కాబట్టి మీరు అంత కాన్ఫిడెన్స్ చెప్పగలరు వేరే వాళ్ళకు కూడా.
ఇక్కడ సార్. అవును సార్, అవును సార్.
బాగుంది కానీ మీకు అయితే రిజల్ట్ గ్రోత్ కానీ ఎట్లా ఉంది, బ్రాంచెస్ సూపర్గా ఉన్నాయి.
బాగా చాలా బ్రహ్మాండంగా చేసి యాడని చూడండి సార్, సైడ్ లాకు కాపులు ఫ్లవరింగ్ చాలా బాగా పనిచేసింది సార్ ఇది.
ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదన్నా.
యూజ్కే చాలా యూజ్కే చేసుకోవచ్చు సార్.
ఇప్పుడు మీతో పాటు ఒక 20 మంది వాడుతున్నారు చుట్టుపక్కల వాళ్ళు.
వాడుతున్నా సార్. ఈ వీడియో 40 ఎకరాలు కొట్టినా సార్. అదే ఆక్సివేజర్ నేను కొట్టిన తర్వాత ఆక్సివేజర్ రూటెక్స్ అనే మందు 40 ఎకరాలు కొట్టినారు ఈడే.
40 ఎకరాలు కొట్టినారు మీరు కొట్టిన తర్వాత, మీరు రికమెండ్ చేసిన తర్వాత. అంటే ఈ చుట్టుపక్కల మీదే హైయెస్ట్ స్టేజ్ ఏమంటే 50 రోజుల పైరు మీది ఒక్కటే ఉండేది.
అవును సార్, అవును సార్,
అంత మిగతా వాళ్ళంతా 20 రోజులు 15 రోజుల పైర్లు ఉన్నాయి అంతే.
అవును సార్. ఇప్పుడు ఆ స్టార్టింగ్ కొడుతున్నారు, ఫస్ట్ మందుకి అదే కొట్టినాం సార్.
అదే కొట్టినారు అంత ఫస్ట్ రూటెక్స్ ఆక్సివెజ్ మిమ్మల్ని చూసిన తర్వాత.
అదే కొట్టినారు, ఆక్సివేజర్ కొట్టినారు సార్. అవును సార్.
బాగుంది కదా మీకైతే రిజల్ట్.
అది చాలా బ్రహ్మాండంగా ఉంది సార్.
Thank you అన్న. ఎక్కడ తెచ్చుకుంటారా మీ మందులు ఇవి?
ఈడ బిస్మిల్లా.
ఫర్టిలైజర్స్ అయిపోయింది సార్.
బిస్మిల్లా ఫర్టిలైజర్ హోలుగుందా? ఓకే, కాంబినేషన్ కరెక్ట్ ఇస్తున్నారు కదా?
కరెక్ట్ ఇస్తున్నారు సార్. కరెక్ట్ ఇస్తున్నారు.
అవునన్నా.
ఇట్లా ఉంది చెట్లు అంటే వాళ్ళే ఇస్తున్నారు సార్ అంతా.
అవునన్నా, అవునండి. మొత్తం మా మ్యాక్సిమం మన కంపెనీ రికమెండ్ చేస్తారు వాళ్ళు.
అవును సార్.
Thank you అన్న.
Thank you.
మనకు ఇంకా ఎర్ర తెగులు వచ్చిన తర్వాత వేరే మొక్కలకైతే రాలేదు కదా?
రాలేదు సార్.
ఇక్కడ స్టాప్ ఇంకా.
ఆడికే స్టాప్ సార్ అది.
వేరే మొక్క కూడా ఎక్కడ
ఆడ లేదు.
ఇప్పుడు చెట్టుకు ఒక 20, ఒక 10-15 మొగ్గలు ఉన్నాయన్నా?
ఉన్నాయి సార్. ఇక 10, 15 పైనే ఉండే సార్ అవి.
ఒక 15, 20, 20 మొగ్గలు దాకా ఉన్నాయి.
బొడ్డాల నుంచి వచ్చినాయి సార్ అవి.
ఆల్రెడీ కాయ కూడా స్టార్ట్ అయిపోయింది మనకి ఇక్కడ.
అవును సార్, అవును సార్. కింద నుంచి వచ్చినాయి సార్ మొగ్గలు.
మన కింద నుండి బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇక్కడ నుండి బ్రాంచ్లు స్టార్ట్ అయిపోయినాయి.
అవును సార్. అవును సార్.
అప్పుడు ఒక రెండు మూడు కాయలు సెట్ అయిపోయినాయి ఆల్రెడీ కూడా.
సెట్ అయింది సార్. అదే సార్, మేము ఎండకు పెట్టినాం కదా సార్ సేమ్ పోతే.
అవును, ఎక్స్ట్రా అంటే ఎర్ర తెగులు వచ్చి మొత్తం పోవాలి అది.
అదే సార్, ఎండకు పెట్టినాం కదా సార్ అది.
50 రోజుల పైన అంటే. అవును.
మేము మా నాన్న ఏమంటున్నారంటే సేనకి ఇది ఎండకి పోతే పోతుంది, సేన ఉండలేదు అంటున్నారు సార్.
ఆ, ఆ.
అదే ఆక్సివేజ్ రూటెక్స్ అనే మందు తెచ్చినా సార్, బిస్మిల్లా ఫర్టిలైజర్ పోయి ఆడికే డ్రాప్ అయిపోయింది సార్ అది.
ఓకే.
స్టాప్ స్టాప్ అయిపోయింది.
ఇంకా వచ్చిన మొక్కలకే స్టాప్, ఇంకా ఎక్కడ వేరే మొక్కకి ఏం రాలేదు, తగలలేదు ఇంకా.
వేరే మొక్కలు తగలేదు అది. తగలేదు.
ఇప్పుడు మన జని ఈ విధంగా ఉంది ఇంకా.
అవును సార్, ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉంది సార్ సేను మాత్రం.
ఇప్పుడు నాన్న ఏమంటున్నారు మరి ఇంకా?
ఏ భలే ఉంది సేను అంటున్నారు సార్ నాన్న.
ఆ, ఓకే అన్న, thank you అన్న.
సరే సరే.
Thank you అన్న.
సరే.
బాగా మాట్లాడుతుంది. ఇప్పుడు అయితే మా సోమవారం నాడు వచ్చి నిజంగా అయితే లేదు సార్.
అంటే ఈ గ్రోత్ లేదు కదా.